ఎపిసోడ్ 1: ఇంద్రియాల పరిచయం. నిశ్శబ్దంగా వృక్షాల మధ్య ఒక గురుకులం. శిష్యులు వలయం వేసి కూర్చున్నారు. మధ్యలో గురువు ధ్యానంలో ఉన్నారు.
మనిషి జీవితంలో విజయానికి పరాజయానికి మూలం మన ఇంద్రియాలు. వీటిని నియంత్రించినవాడే నిజమైన విజేత.
శిష్యుల సంభాషణ. శిష్యులు చర్చించుకుంటున్నారు. శిష్యుడు 1: గురుదేవా, మేము చాలా కష్టపడి చదువుకుంటున్నాం. కాని మనసు తరచూ ఎక్కడికో వెళ్తోంది. ఎందుకిలా జరుగుతోంది? శిష్యుడు 2: నేను కూడా అలా అనిపిస్తోంది గురుదేవా. ఇంద్రియాలను ఎలా ఆపుకోవాలో తెలియడం లేదు. గురువు ప్రవచనం. గురువు కళ్ళు తెరుస్తారు. అందరినీ చూసి స్నేహంగా ముసిముసిగా నవ్వుతారు.
గురువు: బాలకులారా, మనిషికి 5 ద్వారాలున్నాయి. వాటినే ఇంద్రియాలు అంటారు. ఆ ద్వారాల ద్వారా సుఖం వస్తుంది, కాని అదే ద్వారాల ద్వారా దుఃఖం కూడా వస్తుంది. గురువు ఇసుకపై 5 గీతలు గీస్తారు. కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, చర్మం అని రాస్తారు. గురువు: ఇవి మనకు సహాయకాలు, కాని నియంత్రణ లేకుండా వదిలేస్తే ఇవే మన శత్రువులుగా మారతాయి. ఒక చిన్న కథ. ఒక రాజు సింహాసనంపై కూర్చొని సుఖాలలో మునిగిపోతాడు. ఒకసారి ఒక మహారాజు తన కళ్లను, నాలుకను, చెవులను అదుపులో పెట్టుకోలేక కోరికల వలలో చిక్కుకున్నాడు. పాలనను మానేసి విలాసాలకు బానిసయ్యాడు. తరువాత తన రాజ్యం పోయి ప్రజల గౌరవం కూడా కోల్పోయాడు. గురువు: ఇంద్రియ జయము లేకపోతే రాజ్యమున్న రాజుకి కూడా శాంతి ఉండదు. కాని ఎవడు తన ఇంద్రియాలను జయిస్తాడో వాడు సాధారణ మనిషైనా మహానుభావుడవుతాడు. రాబోయే రోజులలో నేను మీకు ఒక్కొక్క ఇంద్రియాన్ని ఎలా జయించాలో చెపుతాను. ముందుగా నేత్రజయము నేర్చుకుందాం. శిష్యులు అందరూ కృతజ్ఞతతో నమస్కరిస్తారు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.